గోటిక నాగిరెడ్డి గారు, జిల్లెళ్ళ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. వారిని గురించి తెలియని వారు అంటూ ఉండరు. ఈ యొక్క ఎడ్ల పోటీల్లోనే చరిత్ర సృష్టించినటువంటి పశుపోషకుల్లో ముఖ్యులు. మహానంది పుణ్యక్షేత్రంలో వరుసనే ఐదు సంవత్సరాలు సారథ్యం వహించి హేమారంగిత్తతో ఐదు సంవత్సరాలు కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకోవటం, తర్వాత మరో జతతో కూడా ఇంకో సంవత్సరం ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి యొక్క సారథ్యంలోని ఆరు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఒకే జతతో హ్యాట్రిక్ కొట్టడం, తర్వాత హేమారంగిత్తో మరో రెండు సంవత్సరాలు ప్రదర్శనలో పాల్గొని ఐదు సంవత్సరాల వరుసన హేమారంగిత్తతో వారు ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి యొక్క సారథ్యంలో దాదాపుగా యాభై సంవత్సరాల పైబడి నుండి ఈ పోటీల్లో ఉంటూ అందరితోనూ కూడా గౌరవ మర్యాదలతో మన్ననలు పొందినటువంటి రైతు సోదరులు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు గోటిక నాగిరెడ్డి గారు జిల్లాల గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన ఈ ప్రదర్శనకు వారి జతతో రావటం, అంతేకాకుండా గతంలో కూడా జాక్పట్ విభాగంలో కూడా వారు పాల్గొనటం, ఈ గురజాలకు వారు రావటం ఈ కమిటీ సభ్యుల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.